Welcome to my channel. అప్పు కళ్యాణ్ ప్రేమను బయటపెట్టి ఇద్దరిని ఒక్కటి చేసిన రాజ్ కావ్య. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా కనకం దగ్గరికి కావ్య ఇంకా స్వప్న ఇద్దరు కలిసి వస్తారు. కనకం చాలా ఆనందపడుతూ రండమ్మా రండి అని లోపలికి తీసుకెళ్తుంది. ఇంతలో పెళ్లి చూపులకి ఏర్పాట్లు చేస్తారు. అప్పుని రెడీ చేస్తూ చేసిన తర్వాత కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటారు. పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న, మాకు అమ్మాయి నచ్చితే చాలు, కట్న కానుకల విషయం మాకు ముఖ్యం కాదు అని అనంగానే కనకం చాలా సంతోషపడుతుంది. కనకం పంతులు గారితో మాట్లాడుతూ, సరేనండి పంతులు గారు, ముందు నిశ్చితార్థానికి ముహూర్తాలు చూడండి, వచ్చే శనివారం చాలా మంచి ముహూర్తం ఉందమ్మా అని పంతులు గారు చెప్తారు. అందరూ ఆనందపడుతూ సరేనండి అని అంటుంది కనకం. అంతా అయిపోయిన తర్వాత మరో పక్క అప్పు దీర్ఘంగా ఆలోచిస్తూ బావి దగ్గర నుంచుంటుంది. అప్పు దగ్గరికి కావ్య ఇంకా స్వప్న వచ్చి, ఏంటే ఏమి ఆలోచిస్తున్నావు, ఎందుకు అంత డల్గా ఉన్నావు అని అడుగుతుంది కావ్య. కొంపతీసి నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా అని అడుగుతుంది. కావ్యకి అర్థమవుతుంది అప్పుకి ఈ పెళ్లి ఇష్టం లేదని, కళ్యాణ్ మీద ఇంకా ప్రేమ ఉందని, కళ్యాణ్ అంటే ఇంకా ఇష్టం ఉందని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇంకా మరో పక్క కావ్య ఇంకా రాజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుకి ఈ పెళ్లి అంటే ఇష్టం లేదండి, కానీ రాజీ పడుతుంది, ఎలా అయినా అప్పుని కళ్యాణ్ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టించాలండి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు రాజ్ ఇంకా కావ్య. ఇంకా మరో పక్క రాజ్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు నువ్వు, అప్పు గురించి ఇంకేం బాధపడక్కర్లేదు, అప్పుకి పెళ్లి సంబంధం కుదిరిందంట, అప్పుకి ఇంకా ఏం సమస్య ఉండదు, చక్కగా పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతుంది, ఇంకా తను హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఫైనాన్షియల్ గా అంటావా మనం హెల్ప్ చేద్దాం, నేను హెల్ప్ చేస్తాను, ఇంకా డబ్బుల గురించి కట్నం గురించి కానీ, ఇంకా అప్పుకున్న సమస్యలన్నీ తీరిపోతాయి, ఇంకా హ్యాపీగా ఉంటుంది. అప్పు హ్యాపీగా ఉండడం నీకు ఓకే కదా, చక్కగా నువ్వు హ్యాపీగా ఉంటావు కదా అని రాజ్ ఇంకా కళ్యాణ్ తో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా మరో పక్క కావ్య అప్పు దగ్గరికి వెళ్లి కళ్యాణ్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకేముంది, కళ్యాణ్ జీవితం ఏంటో అలా అయిపోయింది, ఇంకా కళ్యాణ్ కి లైఫ్ ఇంకేంటో ఏదో ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అనామికతో ఇంకా విడాకులు అయిపోయాయి, అప్పు జీవితానికి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, అప్పు కళ్యాణ్ జీవితం ఏంటో ఇలా అయిపోయింది అని చెప్తూ ఉంటుంది అప్పుతో కావ్య. ఇంకా అప్పు దగ్గర కళ్యాణ్ గురించి అయితే చెప్తూ ఉంటుంది కావ్య. ఇంకా మరో పక్క అప్పుకి నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. అప్పు నిశ్చితార్థంలో కళ్యాణ్ కూడా వస్తాడు. కళ్యాణ్ ఇంకా రాజ్ అందరూ ఉంటారు. ఇంకా నిశ్చితార్థం అయితే జరుగుతూ ఉండగా అప్పు అయితే ఒక్కసారిగా ఆపండి, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నాకు ఈ ఎంగేజ్మెంట్ అనేది వద్దు, నాకు అసలు ఇప్పుడు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు అని గట్టిగా చెప్తుంది. నాకు కళ్యాణ్ అంటే ఇష్టం, ఇంకా నాకు కళ్యాణ్ మీద ప్రేమ పోలేదు. కళ్యాణ్ ముందుకు వచ్చి అప్పు అంటే నాకు ఇష్టమే, నాకు అప్పు మీద ఇంకా ప్రేమ పోలేదు, ఎవరేమనుకుంటా నాకు అనవసరం, నాకు అప్పు అంటే ఇష్టం, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాము అని కళ్యాణ్ కూడా చెప్తాడు అందరి ముందు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. రాజ్ ఇంకా కావ్య ఇద్దరిని ఒక్కటి చేయాలని నిర్ణయించుకుంటారు. ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటారు. ఇంకా మరో పక్క రాజ్ కావ్యలు ఇద్దరు కూడా అప్పు కళ్యాణ్ ప్రేమల గురించి ఇంట్లో మాట్లాడతారు. ఇంట్లో వాళ్ళందరూ ఆలోచిస్తూ ఉంటారు.
ధాన్యలక్ష్మి మాత్రం అప్పు ఈ ఇంటి కోడలంటే నేను అస్సలు ఒప్పుకోను, అస్సలు కుదరదు అని గొడవ చేస్తూ ఉంటుంది. రాజ్ మాట్లాడతాడు, లేదు పిన్ని నువ్వు ఆలోచించు, ఇది నీ కొడుకు జీవితం. ఒకసారంటే ఎలాగో పొరపాటు జరిగింది, ఇప్పుడు మాత్రం అలా జరగకూడదు. ఆ కళ్యాణ్కి కూడా అప్పు అంటే చాలా ఇష్టం, ఇద్దరు కూడా ఒకరినొకళ్ళు ఇష్టపడుతున్నారు. ఇన్ని రోజులు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నది స్నేహం మాత్రమే అని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ కాదు, అది ప్రేమ అని తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత కూడా మనం ఒక్కటి చేయకపోతే ఎలా పిన్ని, నువ్వు ఆలోచించు, అర్థం చేసుకో పిన్ని. ఒకసారంటే వాడి జీవితం ఇలా అయిపోయింది, ఇప్పుడిప్పుడే నార్మల్ అవుతున్నాడు అప్పు వల్ల, ఏదో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాడు కదా, నువ్వు ఇప్పుడు కూడా అర్థం చేసుకోకపోతే ఎలా పిన్ని అని కన్విన్స్ చేస్తాడు రాజ్ ఇంకా ధాన్యలక్ష్మిని. ధాన్యలక్ష్మి మాత్రం వద్దురా, నాకెందుకో తెలీదు, నాకు అప్పు అంటే ఇష్టం లేదు, ఈ ఇంటి కోడలు అవ్వడం నాకు అస్సలు నచ్చదు. ఎలాగో వీళ్ళిద్దరూ వచ్చారు కదా, వీళ్ళిద్దరితో పాటు ఇంకా ఆ అమ్మాయి కూడా రావాలా ఈ ఇంటి కోడలుగా, ఈ ఇంటిని ఇంకేం చేద్దామని, ఏమో నాకు అదంతా అనవసరం, అప్పు మాత్రం నా ఇంటి నా కోడలు అవ్వడానికి నాకు ఇష్టం లేదు అని ధాన్యలక్ష్మి గట్టిగా చెప్తుంది. అందరూ కన్విన్స్ చేస్తూ ఉంటారు. కావ్య ముందుకొచ్చి ధాన్యలక్ష్మితో చెప్తుంది, ఏంటి అత్తయ్య గారు, అప్పు ఈ ఇంటి పరువు నిలబడాలనే చూస్తుంది గాని ఈ ఇంటికి మంచే కోరుకుంటుంది గాని ఈ ఇంటి చెడు ఎప్పుడూ కోరుకోదు. అది మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఇప్పటికైనా కళ్యాణ్ మనసుని అర్థం చేసుకుని వాళ్ళిద్దరిని ఒక్కటి చేయండి అత్తయ్య గారు అని అడుగుతుంది కావ్య. ధాన్యలక్ష్మి కావ్యతో విరుచుకుపడుతూ, అసలు నువ్వు నాతో మాట్లాడకు, అసలు నువ్వు చెప్పకు, నీ చెల్లెల గురించి నువ్వు చెప్పాల్సిందే, నువ్వే ముసుగేసుకుని పెళ్లి చేసుకున్నావు, ఈ ఇంటి కోడలు అయ్యావు, ఇంకా నీ చెల్లెల్ని కూడా చేద్దామనా? ఇంకా స్వప్న గురించి చెప్పనే అక్కర్లేదు, ఇంకా రాహుల్ని మోసం చేసి మరీ పెళ్లి చేసుకుంది. మీ ముగ్గురు ముగ్గురే ఈ ఇంటిని ఏదో చేద్దామని కంకణం కట్టుకున్నట్టున్నారు, ఇంకా అప్పుని కూడా ఈ ఇంటి కోడల్ని చేయాలనుకుంటున్నారు అని ధాన్యలక్ష్మి కావ్య మీద విరుచుకుపడుతుంది. అపర్ణ ముందుకొచ్చి ధాన్యలక్ష్మికి చెప్తుంది, చూడు ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో, నీ కొడుకు మనసుని అర్థం చేసుకుని మెలుగు. ఇప్పటి వరకు నీ కోడలి మాటలు విని నీ కొడుకుని చాలా ఇబ్బంది పెట్టావు, చాలా బాధ పెట్టావు. ఇప్పటికైనా వాడి మనసుని అర్థం చేసుకుని వాళ్ళిద్దరిని ఒక్కటి చేయి, ఈ పెళ్లికి ఒప్పుకో అని అడుగుతుంది అపర్ణ. రుద్రాణి ముందుకొచ్చి, ఎందుకు ధాన్యలక్ష్మికి వదినికి ఇష్టం లేదు అంటుంటే మీరందరూ ఎందుకు బలవంతం పెడుతున్నారు? ఏ అప్పు అంటే ఇష్టం లేదని చెప్తుంది కదా అని రుద్రాణి మాట్లాడుతుంది. నువ్వు మాట్లాడుకో అని అపర్ణ ముందుకొచ్చి, ఎందుకు ఒప్పుకునే మనిషిని కూడా చెడగొడతావు అని అడుగుతుంది. ఇప్పటికే ఈ ఇంట్లో ఉన్న సమస్యలు చాలవా, ఇంకా అప్పుని కూడా కోడలుగా తీసుకొచ్చి ఇంకా సమస్యలు ఎందుకు పెంచుతారు అని రుద్రాణి చెప్తుంది. అపర్ణ రుద్రాణి తిడుతూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు కాసేపు సైలెంట్ గా ఉండు, నువ్వు అసలు ఈ విషయంలో అసలు మాట్లాడొద్దు, మంచి చెడుల గురించి నువ్వు నీ కొడుకే చెప్పాలి, సరేనా? నువ్వు కాస్త సైలెంట్ గా ఉండు, నువ్వేం మాట్లాడొద్దు అని అపర్ణ వార్నింగ్ ఇస్తుంది రుద్రాణికి. స్వప్న ముందుకొచ్చి, చూడండి ఆంటీ, మా చెల్లి అప్పు చాలా మంచిది, నాకన్నా ఇంకా పద్ధతిగానే పెరిగింది, చూడ్డానికి మగరాయిల్లా ఉన్న మనిషి మాత్రం చాలా మంచిది, మనసు చాలా మంచిది ఆంటీ, మీరు అర్థం చేసుకోండి, దయచేసి వాళ్ళిద్దరిని ఒక్కటి చేయండి. అందరూ ఇంతలా బ్రతిమలాడుతున్నారు అంటే మీరే అర్థం చేసుకోండి అని అడుగుతుంది స్వప్న ఇంకా ధాన్యలక్ష్మితో. అందరూ కలిసి ధాన్యలక్ష్మిని ఒప్పించి ఇద్దరికి పెళ్లి చేద్దామని నిర్ణయించుకుంటారు. ముహూర్తాలు పట్టించడానికి పంతులు గారిని పిలుస్తారు. పంతులు గారు ముహూర్తాలు చూడండి పెళ్లికి అని అడుగుతారు. కనకం కూడా చాలా ఆనందపడుతుంది. అందరూ కూడా ఆనందపడుతూ ఇద్దరికి పెళ్లి చేస్తారు. రుద్రాణి మాత్రం అప్పు ఈ ఇంటి కోడలయిందా, అసలు నేను ఒప్పుకోను, అసలు ఏదో ఒకటి చెయ్యాలి, ఈ పెళ్లి ఆపడానికి ఏదో ఒకటి ఆలోచించాలి అని తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాణి. ఇంకా మరో పక్క రాజ్ ఇంకా కావ్య కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇద్దరికి పెళ్లి చేసేస్తారు. రుద్రాణి మాత్రం చాలా షాక్ లో ఉంటుంది. అసలు అప్పు ఈ ఇంటి కోడలైపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి, ఈ ఇంట్లో గొడవలు సృష్టించాలి. అప్పు గనక ఈ ఇంట్లో అడుగు పెట్టింది, ఇంకా ఇప్పుడు నేనేదో చేయకపోతే ఈ ఇల్లు మనశ్శాంతిగా ఉంటుంది, అది నాకు ఇష్టం లేదు. అప్పు వల్లే ఈ ఇంట్లో గొడవలన్నీ జరుగుతున్నాయి అని ఈ ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా చేయాలి, ఏదో ఒకటి ఆలోచించాలి అని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది రుద్రాణి. రాహుల్ ని పిలిచి మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఏదో ప్లాన్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.